నంద్యాల నియోజకవర్గ టీడీపీ కార్యాలయంలో ఇన్ఛార్జ్ ఫరూక్ ఆధ్వర్యంలో జయహో బీసీ సభ నిర్వహించారు. వైసీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత బీసీలకు రాష్ట్రంలో రక్షణ లేకుండా పోయిందని ఫరూక్ ఆగ్రహం వ్యక్తం చేశారు. 34% ఉన్న రిజర్వేషన్ 24%కి తగ్గించి వైసీపీ పార్టీ బీసీలకు తీవ్ర అన్యాయం చేసిందని ఆవేదన వ్యక్తం చేశారు. బీసీ సోదరులందరూ ఏకమై రాబోయే ఎన్నికల్లో చంద్రబాబును గెలిపించాలని ఆయన కోరారు. కార్యక్రమంలో జనసేన నాయకులు, బీసీ నాయకులు, మాజీ కౌన్సిలర్లు, టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
గౌరవ మాజీ ముఖ్యమంత్రి వారు, పార్టీ అధ్యక్షులు ఈ డిక్లరేషన్ డిక్లేర్ చేయడం జరిగింది. కాబట్టి బీసీలు కూడా రాజకీయంగా ఎదగాలని ముఖ్య ఉద్దేశంతో ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఆర్థికంగా ఎదగాల, ఆర్థికంగా ముందుకు పోవాలా, ఆర్థికంగా ముందుకు తీసుకుపోవాలని ముఖ్య ఉద్దేశంతోనే ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి మీరు ఒక అవేర్నెస్ క్రియేట్ చేయాలని ముఖ్య ఉద్దేశంతో ఈ సదస్సు ఇక్కడ ఏర్పాటు చేశాం. ఈ సదస్సు గతంలో కూడా 4.5 సంవత్సరాల నుంచి ఎప్పుడు జరపలే. మేము వచ్చిన తర్వాత ఈ సదస్సును ఏర్పాటు చేసి ప్రజల అవేర్నెస్, తెలుగుదేశం పార్టీ భవిష్యత్తులో చేయబోయే కార్యక్రమాలు మీరు ఇక్కడ డయాస్ మీద ఉండే సోదరులు కూడా సజెషన్ ఇవ్వాల్సిన అవసరం ఉంది. భవిష్యత్తులో తెలుగుదేశం పార్టీ వస్తే మనకి ఏం చేయాలా, మన తలా ఇంతమంది అన్ని కుల సంఘాల వారు ఉన్నారు కాబట్టి తమ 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 అభిప్రాయాలు తెలియజేస్తే మేము కూడా చంద్రబాబు నాయుడు గారు తెలియజేసి, సార్ బీసీ సంఘాలు ఇంతమంది వచ్చారు, ఇంతమంది సంఘ నాయకులు ఉన్నారు, వారి అభిప్రాయాలు వారు తెలియజేశారు, వారు వారి కుల వస్తు కులాలకు కావాల్సిన వాళ్ళు ఏదైతే ఉన్నాయో కుల వృత్తులు గతంలో ఆదరణ కుల వృత్తులకు అందరికి పనిముట్లు ఇచ్చాం. అవన్నీ ఇప్పుడు లేవు, బడ్జెట్ లేదు, అన్ని కూడా మూతపడిపోయినాయి. బడ్జెట్ కూడా కంప్లీట్ గా మనకి ఏదైతే బడ్జెట్ కేటాయించినారో ఆ బడ్జెట్ సప్లై కూడా కంప్లీట్ గా క్లోజ్ అయిపోయింది. బడ్జెట్ సప్లై అంటే బీసీల కోసం దాదాపుగా 10,000 కోట్లు, 15,000 కోట్లు, 20,000 కోట్లు ప్రభుత్వం కేటాయిస్తుంది. తద్వారా కార్పొరేషన్లు కూడా బడ్జెట్ కేటాయించి బీసీ కార్పొరేషన్ ఏదైతే ఉన్నాయో రాష్ట్ర వ్యాప్తంగా అన్ని కులాల సంఘాల వారికి ఆ దానికి అందరికీ కూడా డిస్ట్రిబ్యూట్
కేటాయించిన డబ్బు మన రాజ్యాంగపరమైన మన హక్కు అది. ఆ బడ్జెట్ లో కేటాయించిన డబ్బు ఒక రూపాయి కూడా రీచ్ చేయాలి. ఏదైతే బడ్జెట్ లో కేటాయించిన డబ్బులు ఉన్నాయో అవన్నీ కూడా ఆయన నవరత్నాలు అని చెప్పి డైవర్ట్ చేసి ఇవన్నీ మీకు ఇస్తున్నారు నవరత్నాలు అని చెప్పేవాడు. సంక్షేమ కార్యక్రమాలు వేరే, బడ్జెట్ అనేది రైట్, అది హక్కు మనకు. ఆ హక్కును ఆయన కూర్లు దోసి మనకి ఏమి కూడా ఇవ్వలేదు. ఆయన నవరత్నాలు మార్పు చేసి నేను అమ్మఒడికి ఇస్తాను, పిల్లవాడికి ఇస్తాను ఏదని చెప్పాడు ఆయన. అవన్నీ అవసరం లేదు, ఎందుకంటే ప్రభుత్వ సంక్షేమ కార్యక్రమం ఏ ప్రభుత్వం ఇస్తుంది, అది వేరే కానీ ఇది వేరే. వాటి బడ్జెట్ లో కేటాయించిన డబ్బు ఒక రూపాయి కూడా ఇవ్వలేదని చెప్పి చెప్పండి. ఈ రోజు ఎప్పుడైతే మన నిన్నను మొన్న ఎవరు వచ్చారు, యాక్సిడెంట్ అయిపోయింది సార్, మాకు చంద్రన్న కారు కింద 2 లక్షలు లేకుంటే 5 లక్షల రూపాయలు వచ్చేది, ఒక రూపాయి కూడా రావడం లేదు.